నమస్తే, MCTV news కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్. సబ్ కలెక్టర్ కార్యాలయానికి నిప్పు పెట్టడం అత్యంత ఘోరమైన చర్య. మాజీ ఎంపీ చింతామోహన్ ప్రకటన. సబ్ కలెక్టర్ కార్యాలయ ఘటనపై కార్యాలయం ఎదుట విలేకరుల సమావేశం. జనసేన క్రియాశీలక సభ్యత్వంతో కార్యకర్తకు భరోసా. జనసేన రాష్ట్ర నాయకులు శ్రీరామ రామాంజనేయులు madanapalle చిత్తూరు బస్టాండ్ వద్ద చివరి రోజు సభ్యత్వ నమోదు శిబిరం. సబ్ కలెక్టర్ కార్యాలయం దగ్ధం అనేది అత్యంత ఘోరమైన ఘటనగా అభివర్ణించిన మాజీ ఎంపీ చింతామోహన్ ఆదివారం మాజీ ఎంపీ madanapalle సబ్ కలెక్టర్ కార్యాలయం ఎదుట మీడియాతో మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఇలాంటి చర్యను పూర్తిగా ఖండిస్తున్నామన్నారు. వైకాపా ప్రభుత్వం అడంగల్ జమాబందీ లెక్కలు మాయం చేశారని, రెవెన్యూ వ్యవస్థను నిర్వీర్యం చేసిన ఘనత తన మిత్రుడి కుమారుడు జగన్మోహన్ రెడ్డికే దక్కిందని ఆయన అన్నారు. సిఐడి పోలీస్ అధికారులను అభినందించడానికే తాను ఇక్కడికి వచ్చానన్నారు. దోషులు ఎంతటి వారైనా శిక్షించబడాలని అన్నారు. రెవెన్యూ రికార్డులను కాపాడాల్సిన బాధ్యత చంద్రబాబు నాయుడు మీద ఉందన్నారు. అయితే madanapalle లో ఘటనపై చూపిన చొరవ విజయవాడలో పొల్యూషన్ బోర్డును కూడా కాల్చితే దాన్ని ఎందుకు వదిలేశారని సూటిగా ప్రశ్నించారు. పెద్దవాళ్లను వదిలి చిన్నవాళ్లను పట్టుకోవడం కాదని, చట్టం అందరికీ ఒకటే అని నిరూపించాలని కోరారు.
ఘోరమైనటువంటి సంఘటన. దీన్ని నేను ఖండిస్తున్నా. ఇది మంచి సాంప్రదాయం కాదు. ఒకప్పుడు అడంగలం అని ఒకటి ఉండేది, జమాబందీ అని ఒకటి ఉండేది, రెవెన్యూ బోర్డు అని ఉండేది. ఈ అడంగలాలు కనపడటం లేకుండా చేసేసారు. మరి రెవెన్యూ వ్యవస్థను భ్రష్టు పట్టించడమే కాదు, నాశనం చేసినటువంటి ఘనత కూడా వైసీపీ ప్రభుత్వానికి, నా మిత్రుడు కుమారుడికే దక్కింది. భ్రష్టు పట్టించాడు రెవెన్యూ వ్యవస్థని. మొన్న కాల్చినటువంటి పోయిన ఆదివారం ఇక్కడ కాల్చారు, తప్పది. ఎవడు చేసినా కూడా వాడు ఎంత పెద్దోడైనా చిన్నోడైనా శిక్షకు అర్హుడే. వెంటనే నేను ఈ సిఐడి అధికారులను నేను అభినందించేదానికే ఇక్కడికి వచ్చాను. ఆ అడంగళాలు తీసుకురండి, జమాబందీ వ్యవస్థలను మామూలు ఆ పాత వ్యవస్థను తీసుకొని వచ్చి రెవెన్యూ రికార్డులను కాపాడాల్సిన బాధ్యత ఈ రోజున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వ అధినేత చంద్రబాబు నాయుడుదని నేను ఆయన తెలియజేస్తూ, ఇక్కడ ఏ విధంగా చేశారో మరి madanapalle లో ఎంత వెంటనే మీరు హెలికాప్టర్ పంపించారు. అదే పని అక్కడ పొల్యూషన్ బోర్డు విజయవాడలో గాలిస్తే ఎందుకు అక్కడికి పంపించలేదు, ఎందుకు అక్కడ చర్యలు తీసుకోలేదు చంద్రబాబు నాయుడు అని నేను సూటిగా చంద్రబాబు నాయుడుని అడుగుతున్నా. ఇక్కడ చేసిన పని అక్కడ ఎందుకు చేయలేదు? విజయవాడ పొల్యూషన్ బోర్డు కూడా కాల్చేశారు కదా. చిన్నోళ్ళని పట్టుకొని పెద్దోళ్ళని వదిలిపెట్టేస్తావా? పట్టుకో ఆడ కూడా పొల్యూషన్ కంట్రోల్ బోర్డులో కూడా అక్కడ కాల్చినటువంటి వాళ్ళని కూడా వెంటనే వాళ్ళపైన కూడా చర్యలు తీసుకొని డ్రైవర్లు, సర్వెంట్లు, క్లార్కుల పైన కాకుండా పెద్దోళ్ళని అందరూ ఎవరైతే దీంట్లో ఉన్నారో అందరినీ తీసుకొని వచ్చి మరి పోలీస్ స్టేషన్లో పెట్టాలని నేను డిమాండ్ చేస్తూ, ముఖ్యంగా ఈ సబ్ కలెక్టర్ ఆఫీసుని ఈ విధంగా కాల్చడం అనేది పొరపాటు. దీన్ని నేను ఖండిస్తూ ఎంత పెద్దోడైనా వాడిని వెంటనే వెనకాల జైల్లో పెట్టాలని డిమాండ్ చేస్తున్నా.
జనసేన క్రియాశీలక సభ్యత్వం చివరి రోజున జనసేన నాయకుడు రామాంజనేయులు ఆధ్వర్యంలో చిత్తూరు బస్టాండ్ నందు ప్రత్యేక సభ్యత్వ నమోదు శిబిరం నూతన సభ్యత్వాలు మొదలు అయినప్పటి నుండి సుమారు 700 ప్రభుత్వాలు నమోదు చేశామని, చివరి రోజు కావడంతో జన సైనికులు ఎక్కువగా సభ్యత్వం చేసుకుంటున్నారని తెలిపారు. ఈ కార్యక్రమంలో జనసేన నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు జనసేన పార్టీ ఆదేశాల ప్రకారం రాష్ట్రమంతా కూడా జనసేన క్రియాశీలక సభ్యత్వము ఈ నెల 18వ తేదీ నుంచి 28వ తేదీ వరకు చేయడం జరుగుతుంది. ఈరోజు చివరి రోజు. మేము madanapalle నియోజకవర్గంలో ఇప్పటి వరకు సుమారుగా 700 పైచిలకు ఈ సభ్యతత్వాలు, క్రియాశీలక సభ్యత్వాలు చేయడం జరిగింది. ఈరోజు పూర్తిగా దీనికోసమే కేటాయిస్తాం. సాధ్యమైనంత వరకు ఎంతమందినైనా ఎంకరేజ్ చేసి సభ్యత్వాలు మా జన సైనికులందరూ కూడా దానికోసం ప్రయత్నం చేస్తున్నారు. ఈ కార్యక్రమం చేయడానికి సహకరించినటువంటి జన సైనికులందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. మనము జనసేన పార్టీని బలపరుచుకోవడానికి, జన సైనికులకు సెక్యూరిటీగా ఉండటానికి మనం 500 రూపాయలు రుసుము వాళ్ళ దగ్గర తీసుకొని 5 లక్షల రూపాయలు ప్రమాద బీమాను వాళ్ళకి కల్పించడం జరుగుతుంది. మిగతా డబ్బు పార్టీ ఎగేసుకొని పార్టీ పెంచి ప్రతి సభ్యునికి బాగుండాలా, జన సైనికులంతా బాగుండాలా, వాళ్ళు సేఫ్టీగా ఉండాలా అనేటువంటి ఉద్దేశంతో ప్రతి సభ్యునికి కూడా ఈ సభ్యత్వం తీసుకున్న ప్రతి ఒక్కరు కూడా 5 లక్షల రూపాయల బీమా మరియు ఏదైనా చిన్న చిన్న గాయాలు అలాంటి తగిలితే 50,000 రూపాయల వరకు ఆసుపత్రి ఖర్చులు గాను ఉచితంగా అందజేయబడతారు.
కాబట్టి మనము ముఖ్యంగా మన సైన్య అధ్యక్షుడు, జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారి ఆశయాలు నెరవేరాలంటే మనం అందరం కూడా సభ్యత్వం తీసుకోవాలా. ఈరోజే చివరి రోజు. అందరికీ ముఖ్యంగా తెలియజేయడం ఏమనగా, ఈరోజు ఎంత వీలైతే అంత అందరూ కూడా జనసేన సభ్యత్వాన్ని తీసుకొని మన జనసేన అభివృద్ధి చేసుకుందాం, జనసేన పార్టీని క్షేత్రస్థాయి నుంచి బలపరుచుకుందాం అనేటువంటి madanapalle నియోజకవర్గ ప్రజలందరూ కూడా దీనికి సహకరించాలని, ఇప్పటి వరకు సహకరించినటువంటి అందరికీ కూడా మేము జనసేన పార్టీ తరఫున మా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
అందరికీ నమస్కారం. ఈరోజు నాలుగో విడత జనసేన పార్టీ సభ్యత్వాలు ఈ నెల 18న ప్రారంభమై 28 అనగా ఈరోజు ముగియనుంది. ఆల్రెడీ పెద్ద ఎత్తున రామాంజులన్న జనసేన నాయకులు ఆధ్వర్యంలో దాదాపు 700 పైగా సభ్యత్వాలు నమోదం చేయడం జరిగింది. ఈరోజు చివరి రోజు కాకుండా చిత్తూరు బస్టాండ్ madanapalle లో నందు శిబిరం ఏర్పాటు చేసి ప్రజలందరికీ సౌకర్యార్థం వాళ్ళకి సభ్యత్వాలు చేసుకోవడానికి ఫెసిలిటీస్ కల్పించి చేయడం వల్ల పెద్ద ఎత్తున ప్రజలందరూ వచ్చి సభ్యత్వాలు నమోదు చేసుకుంటున్నారు. ఇలాగే ఇక రాబోయే ఈ రోజు ఆఖరి రోజు కాబట్టి ఒకవేళ పార్టీ ఏమన్నా ఇంకో 2-3 రోజులు పొడిగిస్తే మేము తెలియజేస్తాం. అలాగే ఈ శిబిరాన్ని కంటిన్యూ కూడా చేస్తాం. సభ్యత్వాలు అందరూ madanapalle నియోజకవర్గం ప్రజలందరూ జనసేన పార్టీ సభ్యత్వాలు చేసుకోవాలని ఖచ్చితంగా ఒకవేళ ఈసారి మిస్ అయినా కూడా వచ్చే సంవత్సరం ఇంకా పెద్ద ఎత్తున చేయబోతున్నాం. కాబట్టి జనసేన పార్టీని బలోపేతం చేయడానికి madanapalle ప్రజలందరూ సహకరించాలని కోరుకుంటున్నాను.
కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన బడ్జెట్లో వ్యవసాయ రంగాన్ని పూర్తిగా విస్మరించడంపై త్వరలో రైతు సమ్మేళనం జరగనుందని, దానిలో అన్ని రకాల వ్యవసాయ రంగాలకు సంబంధించిన రైతులు పాల్గొనాలని పిలుపునిచ్చిన ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం అధ్యక్ష కార్యదర్శులు ఈశ్వరయ్య ప్రసాద్ madanapalle లో తాగునీటికి హంద్రీనీవా, గాలేరు నగరి లాంటి వాటికి నిధులు కేటాయించకపోవడం బాధాకరమని చంద్రబాబు నాయుడు కేంద్రాన్ని ఒప్పించి అమరావతికి నిధులు తీసుకురావాలని సూచించిన రైతు సంఘం నాయకులు. ఈ కార్యక్రమంలో మురళి, సాంబ, కృష్ణప్ప, తిరుమలప్ప తదితరులు పాల్గొన్నారు.
ఈ మాట జగన్.
నాయన పని జరగని ఒప్పుకుంటారు.
మీరు రాలేప్పటికీ 9th దేశవ్యాప్తంగా రైతాంగ వ్యతిరేక నల్ల చట్టాలకు నిరసనగా క్విట్ ఇండియా డేను
రైతాంగానికి మద్దతు ధరలు కల్పించేదానికి అవసరమైనటువంటి చట్టాన్ని పార్లమెంట్లో తీసుకురావాలి. రైతులకు ఉండేటువంటి అప్పులన్నింటినీ కూడా ఒక దఫా కేంద్ర ప్రభుత్వం పూనుకొని మాఫీ చేయాలి అని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తూ, రైతులకి ఉండేటువంటి ఇచ్చేటువంటి రుణాలని 3 లక్షల రూపాయల వరకు ఎటువంటి వడ్డీ లేకుండా రైతాంగానికి ఇవ్వాలి. అదేవిధంగా 5 లక్షల రూపాయల వరకు పావలా వడ్డీతో ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఇవాళ ఈ రాష్ట్రంలో మరి అధికారంలోకి వచ్చినటువంటి ఇవాళ నూతన ప్రభుత్వం ముందు ముఖ్యంగా ఒక పెను సవాలు ఉన్నది. అది ఇవాళ కృష్ణా గోదావరి నదులకి అనుసంధానం చేస్తూ ఇవాళ రాబోయేటువంటి రోజుల్లో అన్ని ప్రాజెక్టులకి నీటి సౌకర్యం కలిగించాలి. అదేవిధంగా తెలంగాణ ఆంధ్రప్రదేశ్ మధ్య నీటి పంపకాల విషయంలో అనేక సమస్యలు కూడా ఉన్నాయి. వాటన్నిటినీ దృష్టిలో పెట్టుకొని కేంద్ర ప్రభుత్వం కేంద్ర జలశక్తి శాఖ ఆధ్వర్యంలో నడుస్తున్నటువంటి ఇవాళ ఈ పద్ధతుల్లో దీన్ని వచ్చే నెల 3వ వారం లోపల మరి రాష్ట్ర ప్రభుత్వం స్పందించి ఈ రాష్ట్ర ప్రయోజనాలని దృష్టిలో పెట్టుకొని మరి నీటి పంపిణీ వ్యవహారంలో ఆంధ్రప్రదేశ్ యొక్క విధానం ఎలా ఉండాలి అనేటువంటి దాని మీద మరి దానికి చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. రాష్ట్ర ప్రభుత్వం నివేదిక ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి తక్షణం రాష్ట్ర ప్రభుత్వం ఆ వైపుగా స్పందించాలి. దానికి సంబంధించి ఈ 3 రోజుల వర్క్షాప్లో ఒక తీర్మానాన్ని ఆమోదించడమే కాకుండా రాష్ట్ర ప్రభుత్వం తగినటువంటి రీతిలో స్పందించకపోతే ఆందోళనకు కూడా సమాయత్తం అవుతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం.
కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టేటువంటి బడ్జెట్లో ఇక్కడ ఏ ఒక్కటి గ్యారంటీ లేకుండా మొత్తం అన్నిటినీ తమ్మిడి దాదాపు కోటి మంది ప్రకృతి వ్యవసాయం వైపున మళ్ళిస్తున్నామని చెప్పారు. మరి దానికి ఏమన్నా ప్రత్యేకమైనటువంటి బడ్జెట్ ఏమైనా కేటాయించారా? లేదు దానికోసం ఇది చేస్తున్నాము, మేము రైతులను ఆదుకుంటామని చెప్పి ఏమైనా చెప్పారా? అలాంటివి ఏమీ చెప్పకుండా మసిపూసి మారేడుకాయ చేసేటువంటి పద్ధతుల్లో ఆంధ్రప్రదేశ్కు, ప్రత్యేకించి రాయలసీమ ప్రాంతానికి నష్టం జరిగేటువంటి పద్ధతిలో ఈ బడ్జెట్ అనేటువంటిది ఉంది. ఇందులో ప్రధానంగా రైతాంగానికి సంబంధించిన దాంట్లో కూడా ఎరువులు కానీ, పురుగుల మందులకు సంబంధించినటువంటి కానీ, లేదా బడ్జెట్లు ప్రవేశపెట్టిన దాంట్లో ఏ ఏటికి ఆ ఏడు రేటు పెరుగుతూ ఉంది తప్ప అందులో సబ్సిడీలు అనేటువంటిది రాలేదు. 90% సబ్సిడీతో ఎరువులు ఇత్తనాలు ఇవ్వాలని చెప్పేసి రైతాంగం డిమాండ్ చేస్తూ ఉంది. కానీ దాని గురించి ఈ ప్రభుత్వం ఏ మూల పట్టించుకున్నటువంటి పరిస్థితి లేనటువంటిది. కాబట్టి మేము ఈ 3 రోజుల పాటు జరిగేటువంటి రైతు సమ్మేళనాల్లో రాష్ట్ర వ్యాప్తంగా అటు ఉత్తరాంధ్రకు సంబంధించి, ఇటు రాయలసీమకు సంబంధించి, మధ్యలో కోస్తాంధ్రకు సంబంధించినటువంటి 3 ప్రాంతాల్లో ఉన్నటువంటి రైతాంగం, అది హార్టికల్చర్ కావచ్చు, సెరికల్చర్ కావచ్చు, లేదా మిగతా వ్యవసాయానికి సంబంధించిన అన్ని రకాల పంటలకు సంబంధించినటువంటి దిగుబడి పైన, రాబడి పైన, అయ్యేటువంటి ఖర్చుల పైన, ప్రభుత్వం ఇచ్చేటువంటి సబ్సిడీల పైన పూర్తిగా చర్చించడంతో పాటు రైతాంగాన్ని చైతన్యం చేసి రానున్న రోజుల్లో పెద్ద ఎత్తున రైతాంగ పోరాటానికి మేము శ్రీకారం చుట్టడానికి ఈ రైతు సమ్మేళనాలకు madanapalle వేదిక కాబోతా ఉంది. Madanapalle లో ఉన్నటువంటి, madanapalle చుట్టుపక్కల ఉన్నటువంటి ఈ ప్రాంత ప్రజలందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ రైతాంగ ఉద్యమాన్ని ప్రోత్సహించడానికి Madanapalle ని వేదికం చేసినందుకు ఈ ప్రాంత ప్రజలకు, రైతాంగానికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మొలకల చెరువు బీసీ హాస్టల్ కాంపౌండ్ గోడను పగలగొట్టిన వారిపై చర్యలు తీసుకోవాలని మాల మహానాడు రాష్ట్ర working president doctor Yamala Sudarshan demand చేశారు. ఆదివారమైన స్థానిక విలేకరులతో మాట్లాడుతూ మొలకల చెరువు ఉమాశంకర్ కాలనీలో ఉండే బీసీ సంక్షేమ హాస్టల్ ప్రహరీ గోడను కొంతమంది దుండగులు కూల్చివేశారన్నారు. ఈ విషయంపై హాస్టల్ విద్యార్థులకు న్యాయం చేయాలని కోరుతూ పోలీస్ స్టేషన్ ఎదుట కూడా ధర్నా చేశామన్నారు. గత జగన్ ప్రభుత్వం లాగే ప్రస్తుత ప్రభుత్వం వ్యవహరిస్తుందని ఆరోపించారు. విద్యార్థులకు న్యాయం చేయని పక్షంలో ఆందోళన కార్యక్రమాలు నిర్వహిస్తామన్నారు. కార్యక్రమంలో మాల మహానాడు నాయకులు గుండా మనోహర్ పాల్గొన్నారు.
30 సంవత్సరాల నుంచి మొలకల చెరువులో ఉమాశంకర్ కాలనీలో 24 కుంటలో ఒక బీసీ హాస్టల్, అట్లాగే ఐటీఐ కాలేజీ, రెండవది అంటే విద్యానికేతన్ కాన్వెంట్ స్కూల్ ఉన్నది. అయితే గత 3 రోజుల ముందర కొద్దిమంది దానిపైన దాడి చేసి ప్రహారీ గోడ కొట్టారు. ప్రహారీ కొడితే దానిపైన మేము కమిషన్ వస్తే కమిషన్కి రిపోర్ట్ ఇచ్చాము. రిపోర్ట్ ఇచ్చి నీలకంఠ రెడ్డి రమణమ్మ వెళ్ళగానే వెంటనే మొత్తం half of the building, hostel building కొట్టేశారు. దీనిపైన మేము పోలీస్ స్టేషన్ ముందర 2 గంటల సేపు ధర్నా చేశాము. 2 గంటల సేపు ధర్నా చేస్తే సిఐ గారు ఫోన్ చేసి నేను డ్యామేజ్ అయింది కాబట్టి కేసు కడతానని చెప్పారు. కానీ నేటి వరకు ఎలాంటి ఎఫ్ఐఆర్ కట్టలేదు. అంటే ఒక ప్రభుత్వ స్థలాన్ని మీరు కొట్టేస్తే మీరు పట్టించుకోరా? అది హాస్టల్, పిల్లలు ఎక్కడుండాలా? ఆల్రెడీ వేరే బిల్డింగ్ ఉంది కాబట్టి సరిపోయింది, లేకపోతే రోడ్లో పడాలి కదా. ఆఫీస్ పరిస్థితి అయితే లెట్రిన్లు కొట్టేశారు, బాత్రూమ్లు కొట్టేశారు, వాళ్ళు ఎక్కడ స్నానం చేయాలా? దీని విషయం మేము చెప్తే కనీసం ప్రభుత్వ అధికారులు ఎవరు పట్టించుకోలేదు. బీసీ వెల్ఫేర్ అసోసియేషన్ వాళ్ళు, వెల్ఫేర్ ఆఫీస్ వాళ్ళు పట్టించుకోలేదు. ఎంత నిర్లక్ష్యం అండి. ఇక్కడ జగన్ ప్రభుత్వం లాగా ఇవాళ ప్రభుత్వం కూడా అదే పద్ధతిలో నడుస్తుందా? వైఎస్ పార్టీ గుండాలు ధ్వంసం చేస్తే మరి దిక్కు లేదా? కనీసం వాళ్ళ పోలీసులు ఆ గుండాలకు అమ్ముడుపోయినారు. అమ్ముడుపోయి మేమిచ్చిన రిపోర్ట్ వాళ్ళకి ఇస్తారు, మేము ఇచ్చిన రిపోర్ట్ వాళ్ళకి ఇస్తారు, మేము ఇచ్చిన ప్రెస్ మీట్ వాళ్ళకి ఇస్తారు పోలీసులు. మరి ఇక్కడ పోలీసు వ్యవస్థ ఎవరి కోసం పనిచేస్తుంది? మొత్తంగా దేశాన్ని రాష్ట్రాన్ని నాశనం చేసింది గతంలో కూడా రెవెన్యూ పోలీసులు. ఇవాళ మళ్ళీ అదే విధంగా తయారవుతోంది. బీసీ హాస్టల్కు బీసీ విద్యార్థులకు రక్షణ లేకుండా పోయింది. మరి 24 గంటల్లోగా వాళ్ళ పైన ఎఫ్ఐఆర్ కట్టి అరెస్ట్ చేయకపోతే అన్నమయ్య జిల్లా వ్యాప్తంగా కూడా ధర్నాలు రాస్తారోకో చేస్తామని హెచ్చరిస్తున్నాం. జై భీమ్, జై మాల.
కాకినాడ జిల్లా ప్రముఖ పుణ్యక్షేత్రం అన్నవరం శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామివారి సన్నిధిలో ప్రతి ఆదివారం నిర్వహించే రథసేవ అత్యంత వైభవంగా నిర్వహించారు. సదరు సేవలో అత్యధిక భక్తులు పాల్గొని స్వామివారి శేష వస్త్రం అంతరాలయ దర్శనం చేసుకుని తీర్థ ప్రసాదాలు స్వీకరించారు.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. సబ్ కలెక్టర్ కార్యాలయానికి నిప్పు పెట్టడం అత్యంత ఘోరమైన చర్య, మాజీ ఎంపీ చింతామోహన్ ప్రకటన. సబ్ కలెక్టర్ కార్యాలయ ఘటనపై కార్యాలయం ఎదుట విలేకరుల సమావేశం. జనసేన క్రియాశీలక సభ్యత్వంతో కార్యకర్తకు భరోసా. జనసేన రాష్ట్ర నాయకులు శ్రీరామ రామాంజనేయులు madanapalle చిత్తూరు బస్టాండ్ వద్ద చివరి రోజు సభ్యత్వ నమోదు శిబిరం. ఇది వాళ్ళ బులెటిన్. మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి. నమస్కారం.